ఇలా కాదని ఆ భద్రకాళీ స్వరూపం గోదావరి నదిలో స్నానం చేసి పైకొచ్చింది. పైకొచ్చి కన్నెపిల్లగా కనపడింది. కనపడేటప్పటికీ ఇంత ఉగ్రస్వరూపము తగ్గిపోయి ఆమె చిటికిన వేలు పట్టుకుని మన ఇద్దరం పెళ్ళాడదామన్నాడు అని నడిచి వెడుతూ ఉంటే మునిమండలి కనపడింది, మునులు కనపడ్డారు. వాళ్ళు వీళ్ళిద్దరికీ మాకిద్దరికీ వివాహం చేయమన్నాడు. ఇద్దరినీ ఒకే పీట మీద కూర్చోబెట్టి గబగబా పీటేసి ఒక పీట మీదే కూర్చోబెట్టి ఇద్దరికీ పెళ్లి చేశారు. అందుకే మునిమండలి ఇప్పటికీ తూర్పుగోదావరి జిల్లాలో మురమళ్ళ క్షేత్రం, ఒక పీఠం మీదే ఉంటారు వీరభద్రుడు భద్రకాళి. కన్నెపిల్లకి కన్నెపిల్ల రూపంలో వస్తే పెళ్లి చేసుకుని శాంతించాడు కనుక ఇప్పటికీ ఆ క్షేత్రానికి ప్రతిరోజు వశిష్ఠాది మహర్షులందరూ వచ్చి దర్శనం చేసుకుని ఎడతారు. అందుకే ఆ క్షేత్రం నిత్య కళ్యాణం, పచ్చతోరణం. ఏ కారణం చేత పెళ్లి కాని వాళ్ళు కూడా మురమళ్ళ వెళ్ళి కళ్యాణం చేసుకుంటే పెళ్ళి అయిపోతుంది. ఎంతమంది ఆడపిల్లలు.